హలో మామ, నమస్తే.
ఆ నమస్తే తీసి గుర్తులో పెట్టుకుని ముందు అడ్రస్ చెప్పరా.
రోజు మా అమ్మ వీకెండ్స్లో ఎప్పుడు కొంపలో పడుకుంటే అట్లా బయటకు పోయి సాయిచ్చు కదరా అంటే నేను మా ఫ్రెండ్స్తో కలిసి గోరంట్ల నుంచి హిందూపురంకి అయితే వెళ్తున్నా గాయస్. నేనైతే హిందూపురంలో నా ఫ్రెండ్ని కలవడానికి అయితే వెళ్తున్నాను. మా ఫ్రెండ్స్ అయితే హిందూపురంకి దెంగి తినడానికి అయితే వస్తున్నారు ఫ్రెండ్స్. ఎవరైనా బ్రాండెడ్ బట్టలు కొనాలంటే ట్రైన్స్కి వచ్చి విజిట్ చేయండి ఫ్రెండ్స్. రేట్లు అయితే మోత మోగిపోతాయి. మా ముందైతే మా ఫ్రెండ్ గాడు అయితే వెళ్తున్నాడు, ఎంత పిలుస్తున్నా వినిపించుకోలేదు. సో మేమైతే పెట్రోల్ అయితే కొట్టించుకోవడానికి వచ్చాం. నేనైతే రెండు వందల రూపాయలు పెట్రోల్ కొట్టించుకున్నాను, ఎందుకంటే హిందూపురం నుంచి పోయి రావడానికి అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అయితే వాళ్ళ ఇంట్లో చెప్పొచ్చింది లేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసి కొత్త పగల కొడతారు ఫ్రెండ్స్. అలా మాట్లాడుకుంటూ పాల సముద్రం అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే రోడ్లు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అటు నుంచి కార్లు, ఇటు నుంచి బస్సులు వస్తున్నాయి ఫ్రెండ్స్. అదేంటో కానీ నేను ఎప్పుడు హిందూపురం వెళ్ళిన రైల్వే గేట్ అయితే క్లోజ్ చేసింటారు ఫ్రెండ్స్. రైలు అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. చిన్నప్పుడు మీరు కూడా రైల్వే చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ట్రైన్ అయితే వెళ్ళిపోయింది, ఇంకా గేట్లు ఎత్తడం ఆలస్యం. ఇక్కడైతే చిన్న మినీ రేస్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.
బైగన్.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
అలా మాట్లాడుకుంటూ హిందూపురంకి అయితే వచ్చేసినాం గాయస్. మా పిల్లకాయలు అయితే హిందూపురం బస్ స్టాండ్ చూడలేదన్నారు కాబట్టి వాళ్ళ కోసం హిందూపురం బస్ స్టాండ్ మొత్తం అంతా తిరిగి చూపించేసాను గాయస్. అలా పొద్దున్నే పది గంటలకు బయలుదేరింటే పదకొండు గంటలకంతా హిందూపురం చేరుకున్నాం. మా పిల్లకాయలు అయితే బ్రేక్ఫాస్ట్ అయితే కొద్దిగా తిన్నారని చెప్పారు గాయస్. ఇంకెందుకు ఆలస్యమని ఇంకా రెస్టారెంట్కి అయితే పిలుచుకొని వెళ్ళిపోయాను. ఫస్ట్ ముందుగా టీ అయితే తాదామని చెప్పారు గాయస్. సో నేనైతే మూడు టీలు అయితే చెప్పేశాను. అలా చెప్పిన వెంటనే ఆ అంకుల్ ఏమో మూడు బిల్లలు అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇవైతే సిగ్గు బిల్లలాగా ఉన్నాయి. ఇంకా టీ అయితే వచ్చేసింది. ఇంకా ఆలస్యం ఎందుకని మా వాళ్ళు టీ అయితే తాగేశారు ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ రావడానికి అయితే పది నిమిషాలు లేట్ అవుతుంది అనాలకే సరే అని మేమంతా లోపలికి వెళ్ళి కూర్చుందామని ఫిక్స్ అయ్యాం. సో లోపలికైతే వెళ్ళాం ఫ్రెండ్స్. లోపలైతే చాలా చీకటిగా ఉంది. మా వాడు రావడమే ఆలస్యం, వచ్చి రాగానే మెనూ కార్డ్ అయితే తీసుకున్నారు. ఏది ఆర్డర్ పెడతావురా అంటే లాస్ట్కి ఏం ఆర్డర్ పెట్టరు మీరే చూడండి ఫ్రెండ్స్. ఇంతలోనే మా ఫ్రెండ్ గాడు వచ్చాడు ఫ్రెండ్స్. వాడు ఎందుకు చూపించలేదంటే అది కొంచెం సీక్రెట్ ఫ్రెండ్స్, మేమైతే చూపించాం ఫ్రెండ్స్. ఇంకా బిర్యానీ అయితే వడ్డించేశాడు గాయస్. మేమైతే దొబ్బి తిన్నాం గాయస్. బిర్యానీ అయితే చాలా బాగుంది గాయస్. మీరు కూడా తినాలనుకుంటే హిందూపురంకి వచ్చి విజిట్ చేయండి గాయస్. మా పిల్లకాయలకైతే బిర్యానీ చాలా బాగా నచ్చిందన్నారు ఫ్రెండ్స్. సో వాళ్ళైతే కుమ్మి పడేశారు. నేను కూడా కుమ్మి పడేద్దామని ఒక ముక్క కొరికాను ఫ్రెండ్స్. అబ్బా చాలా ఘాటుగా ఉంది. తినడం ఆలస్యం మేము బిల్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. బిల్ అయితే సెవెన్ థర్టీ రూపీస్ అయింది. ఇంకెందుకు ఆలస్యమని బిల్ అయితే పే చేశాను. మా పిల్లకాయలు అయితే పదం పదం నా ఇంటికి టైం అయింది అని చెప్పారు. నేను వెంటనే బైక్ తీసానండి. మళ్ళీ గోరంట్లకి రిటర్న్ అయితే రావడానికి బయలుదేరేసాం. వచ్చేసాం వచ్చేసాం గాయస్. ఫైనల్లీ మేము గోరంట్లకి అయితే వచ్చేసాం గాయస్. మా చిన్న ప్రయాణం ఈ రోజు గోరంట్ల టు హిందూపూర్ గాయస్. ఎవరైతే ఈ వీడియో చూసి లైక్ కొట్టుకుంటే వాళ్ళ మీద ఒట్టే గాయస్. ఎంజాయ్ పండగ.